ఇది మన భాష మన యాసలో ప్రసారమవుతున్నటువంటి మన FM Akashvani Adilabad 100.2 మనసు నిండా. అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు విందాము వసంత కోయిల ఉగాది పండుగ సందర్భంగా ప్రసారం చేస్తున్న ప్రత్యేక కవితా కదంబాన్ని విందాం. కూర్పు కె లెనిన్, పర్యవేక్షణ కె రామేశ్వర్.
కోయిలమ్మల కుహుకుహు రాగాలు, లేత చిగుళ్ల సొగసు, మల్లెపూల సౌరభాలు, మామిడి పూతల మధురిమలతో కనువిందు చేస్తుంది వసంతం. మామిడి చిగురు, కోకిలల స్వరమాధుర్యం, ప్రకృతి శోభ, ఇలా ఉగాదికి సంబంధించిన ప్రతి అంశం కవుల కలాలను కదిలించేదే. ఉగాదిని కవితా వస్తువుగా తీసుకోని కవులుండరు. అందుకే ఉగాది నాడు నిర్వహించే కవి సమ్మేళనాలకు ప్రాధాన్యత ఉంటుంది. అయితే విశ్వావసునామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని ఆకాశవాణి ఆదిలాబాద్ కొందరు కవుల కవితలను రికార్డు చేసి కదంబంలా మలిచి వినిపిస్తోంది ఈ ఉగాది పండగ వేళ. ఆస్వాదించండి ఆ కవితల మాధుర్యాన్ని. గూగుల్ మ్యాప్ ఎత్తిచూపుతున్న వసంతపు చిరునామాను తెలియజేస్తూ పండుగ వేడుక ఉషస్సుల నవ్యతకు నాంది పలకాలన్న మధుసూదన్ రావు గారి కవిత ఇది. వినండి.
గూగుల్లో వెతుకుతున్న ఉగాది వసంతాన్ని తెల్లారింది లేరా కన్నా అన్న అమ్మ పిలుపు అక్కర్లేదిప్పుడు. అలారం యాప్ కోయిలై కూస్తుంది. సూర్యోదయ వేళ నడకను ఒంటరి చేస్తూ స్టెప్ కౌంటర్ పంచాంగమవుతుంది. ugadi pachadi కావాలంటే జొమాటో, స్విగ్గీలు సై అంటూ ఉంటాయి. ఎక్కడికెళ్తున్నారు అనే కుశల ప్రశ్నల బస్సులో స్నేహం పరుచుకునేదీ లేదు. ఊబర్, ఓలాలు ఒంటరి చేస్తున్నాయి. వసంతపు చిరునామాని నేడు గూగుల్ మ్యాప్ ఎత్తి చూపుతోంది. నారాయణ కిరాణా కాస్త మరిచి న్యూమార్ట్, బిగ్ బాస్కెట్లు పలకరిస్తున్నాయి. పండగ వేళ కొత్త బట్టల కోసం అమెజాన్, ఫ్లిప్కార్ట్లు సన్నద్ధంగా ఉన్నాయి. ఉప్పు అప్పు కావాలన్నా పేటీఎం యాప్ పదిలంగా పక్కనే ఉంది కదా. ఏకాది కావడానికి ఇంకేం కావాలి? చిగురించిన మావి చిగురు కొమ్మపై చిలుక గుంపు ఎవరికి కావాలి? ఒంటరిగా వస్తాము, ఏదోలా బతకడమే జీవితం అనుకుంటున్నాం. ఆ నలుగురిని సైతం కలవకుండానే ఒంటరిగా నిష్క్రమిస్తున్నాం. విశ్వావసు నుండి నేర్చుకునేది ఎంతో ఉంది. ఇప్పటికైనా ఉగాది పచ్చడిలా, పంచాంగంలోని తిథి, వార, నక్షత్ర, కరణ యోగాల్లా, 60 సంవత్సరాల కాలగమనంలా మనిషితనాన్ని వసంత గీతమై వసుధనంతా విస్తరించాలి. 60 సంవత్సరాల కాలగమనంలా మనిషితనాన్ని వసంత గీతమై వసుధనంతా విస్తరించాలి. ఉగాది పంచాంగంలోంచి రంజాన్ రాగాలు రసరమ్యంగా వినిపిస్తూ తోటి మనుషుల్లో జీవించాలి.
మనసారా మాట్లాడుకుంటూ కాసేపైనా బతుకు వీధుల్లో విహరించాలి. పండుగ వేడుక రేపటి తరాలకు ఇలా ఉండేదని చెప్పే శిశిరంలా కాకుండా ఉషస్సుల నవ్యతకు నాంది పలకాలి.
వసంతవేళ చైత్రరథంపై అరుదెంచిన విశ్వావసునామ సంవత్సరానికి వినమ్రంగా అర్పిస్తున్న వినతిని కవితగా వినిపిస్తున్నారు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్కు చెందిన తేలు శ్రీలత.
నా పేరు తేలు శ్రీలత. జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల బాలుర సర్సిల్క్ కాగజ్ నగర్ నందు తెలుగు భాషోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. తెలుగు ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ వినతి అనే కవితా శీర్షికను మీ ముందుంచుతున్నాను. మంగళ తోరణాలు, మంచి గంధపు పరిమళాలు, మావి చిగురులు, తేటి సొగసులు, మల్లెల సువాసనలు, పుప్పొడుల మాధుర్యములు, కోయిలమ్మల రాగాలు వీణులకు విందునిస్తుండగా అందెల రవళులతో నడయాడే ఉగాది లక్ష్మికి స్వాగతం సుస్వాగతం అంటోంది మన తెలుగులోగిలి ముదముతో. నూతనమై చేతనమై ఆశల పల్లకితో ఈ పిస్తార్థములు కలుగజేయ ఇలకు అడిగిడుతోంది మన ఉగాది లక్ష్మి. ఋతువుల రాణి సంతసంతో హొయలుపోతోంది. పసిడి పైరును తెచ్చే రైతన్న సంబరాలను చూసి ఆమని నడుగుతోంది ప్రతిరెమ్మ. ప్రతిసారి మేమే వస్తామని చిగురించి ఆశతో. మనిషి తెలుసుకో మనుగడనెలా మలచుకోవాలో, ధృతిని కలిగి నీ గతిని మార్చుకోమంటోంది ఉగాది లక్ష్మి. ఓజస్సును ఓరిమిని ఒడిసిపట్టమంటోంది. పూర్ణకుంభం చేపట్టి పృథ్వీపై చరణ కమలాలు మోపింది. పొదరింట పూబోడియై పరవశంతో పరవళ్లు తొక్కుతూ హర్షపు వర్షంలో తన్మయత్వం చెందుతూ షడ్రుచుల సమ్మేళనానికి సంతసాన్ని కలుపుతోంది. ugadi పచ్చడి ఊరంతా పంచిపెడుతూ ఒడిదుడుకుల జీవన గమనాన్ని చింతించక చేరుకోమంటోంది. గడిచిన గతానికి వీడ్కోలు పలుకుతూ నడిచే కాలంతో ఠీవీగా నడవమంటోంది ఉగాది లక్ష్మి. శ్రీ విశ్వావసు నామవత్సరమా, మా అభ్యర్థన వినవా? కలిమి కలుగజేయ కల్పవృక్షమై రావా, కలలు నిజముజేయ కల్పవల్లిగా మారవా, అనుకున్నవి జరగాలని వరమీయగ రావా. హంసతూలికా తల్పముల అవసరమసలే లేదు, జనుల సంకల్పానికి తోడుగా నీ ఉంటే చాలు. అకాలము ప్రతికూలము తొలగిపోతే మేలు, సౌభాగ్యము సౌజన్యము సౌశీల్యము అంకురాలుగా మొలిపించవా, నూతన ఆవిష్కరణలకు ఆలంబననీయవా, యువతను నవ్యత్వం వైపు నడిపించవా, అందరిలో జనులందరిలో మా అందరిలో భయభక్తులతోడి క్రమశిక్షణ కలిగించవా. వెల్లువెత్తిన వినతులను వింటూ మౌనివలె మౌనంగా ఆలకిస్తూ ఇలా సూచనలిస్తోంది విశ్వావసు.
పంచభూతాలను అక్కున చేర్చుకోమని, నైతిక విలువల వలువలు కట్టుకోమని, దేశమందు అభిమానము కలిగియుండమని పుష్పాక్షతలతో దీవిస్తూ జనులెల్ల సౌఖ్యంబులు కలిగి సుభాషణములతోడ వెలుగొందాలని విశ్వావసు నామవత్సరం ఆశిస్తోంది. కర్తవ్యోన్ముఖులమై కదలి ముందుకు సాగుదాం.
పక్షుల కిలకిల రావాలు మేళ తాళాలు కాగా మావి చిగురు తిన్న మత్తకోయిల ఆలపిస్తున్న వసంత ఋతురాగాన్ని కవితగా వినిపిస్తున్నారు నిర్మల్కు చెందిన మడిపెల్లి హరిహరనాథ్. వినండి.
నవ వసంతం అదిగదిగో తిమిర సంహరణాలు ఉషాకిరణాలు ప్రాణకోటి కంటి వెలుగు అవగ. అదిగదిగో తిమిర సంహరణాలు ఉషాకిరణాలు ప్రాణకోటి కంటి వెలుగు అవగ. ప్రకృతి సత్కారమై కొండాకోనలు ఆకుపచ్చని తివాచీపరిచి తరణి కిరణ ప్రసారాలను స్వాగతించాయి. కర్షక లోకం పొద్దుతిరుగుడు పూలు, కర్షక లోకం పొద్దుతిరుగుడు పూలు పసుపు కొమ్ము రాశిగా పోసి శ్రీ విశ్వావసు వసుంధరకు పారానిగా పూవై పుట్టి పూజే చేసి, పూవై పుట్టి పూజే చేసి మోదుగు పూల అరుణకాంతుల పూలహారతి పుడమి తల్లికి. పూవై పుట్టి పూజే చేసి మోదుగు పూల అరుణకాంతుల పూలహారతి పుడమి తల్లికి. వాసంత సమీరముకటి వేపపూల సుగంధ పరిమళాలను మోసుకరాగా, వాసంత సమీరముకటి వేపపూల సుగంధ పరిమళాలను మోసుకరాగా, పక్షుల కిలకిలా రావాలు మేళ తాళాలవగా, పక్షుల కిలకిలా రావాలు మేళ తాళాలవగా, మావి చిగురు తిన్న గున్నమావిడి గూటిలోని మత్తకోయిల, మావి చిగురు తిన్న గున్నమావిడి గూటిలోని మత్తకోయిల వసంత ఋతురాగాన్ని ఆలపించింది. అటుగా గాలి తెప్పొకటి స్వాతిముత్యాలను కురిపించి, అటుగా గాలి తెప్పొకటి స్వాతిముత్యాలను కురిపించి శివలింగ రూప మావిళ్లను అభిషేకించి, శివలింగ రూప మావిళ్లను అభిషేకించి అవనిపై గరిక పూలుగా వికసించాయి. శివలింగ రూప మావిళ్లను అభిషేకించి అవనిపై గరిక పూలుగా వికసించాయి. మామిడాకులు బంతి చేమంతులు, మామిడాకులు బంతి చేమంతులు తెలుగు లోగిన్ల గుమ్మాలకు పసిడి వెన్నెల స్వాగత తోరణాలవగా. మామిడాకులు బంతి చేమంతులు తెలుగు లోగిన్ల గుమ్మాలకు పసిడి వన్నెల స్వాగత తోరణాలవగా. మన కుటుంబ మమకారాలకు ప్రతీక, మన కుటుంబ మమకారాలకు ప్రతీక ఆరు రుచుల ugadi pachadi, ఆరు రుచుల ugadi pachadi ఆయుర్వేదామృతము అవగ, ఆయుర్వేదామృతము అవగ, జనులు సజ్జనులవగ, జనులు సజ్జనులుగా పంచాంగ శ్రవణం జీవన గమనమై జనులు సజ్జనులుగా పంచాంగ శ్రవణం జీవన గమనము కాగా, అదిగదిగో తెలుగు వత్సరాది, అదిగదిగో తెలుగు వత్సరాది సంబరాల ఉగాది. ఉగాది ఉషస్సులై చైత్ర చైతన్యమై, ఉగాది ఉషస్సులై చైత్ర చైతన్యమై, శ్రీ విశ్వావసు శ్రీ విశ్వావసు శ్రీ విశ్వావసు తెలుగు వాకిట ఆనంద శోభగా, తెలుగు వాకిట ఆనంద శోభగా వెల్లి విరిసింది నవ వసంతమై, తెలుగు వాకిట ఆనంద శోభగా వెల్లి విరిసింది నవ వసంతమై.
తీపి, కారం, ఉప్పు, పులుపు, వగరు, చేదుల కలయిక ugadi pachadi. జీవితంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నింటినీ ఒకే విధంగా స్వీకరించాలని బోధిస్తుంది ఈ ugadi pachadi. అయితే ఈ ఉగాది వేళ కొత్త మామిడికాయ కారం రుచిని చూపిస్తున్నారు తాక్సాండే చరణ్దాస్ తన కవిత ద్వారా.
కవితా శీర్షిక కొత్త మామిడికాయ కారం. ఇది ఏడాది పొద్దు మాగేసిన ఊరగాయ కారం కాదు, గంగావతలోళ్ళ ఆవకాయ పచ్చడి కాదు, అచ్చం ఎదలాపురం వ్యవసాయదారుల కారం. ఎన్ని తీర్ల కారాలున్నా కొత్త మామిడికాయ కారంకు తగిలిన కారం లేదన్నది పెద్దలు పుట్టించిన మాట కాదు, మింగుడు వడ్డంక కొండెనాలుక పెదలకు బుదిరికిచ్చి చెప్పిన మాట. ఊరంచు పందిరికార్లే అన్నగొట్టుకచ్చిన కాయలు అవ్వనూరంగా రోలుకాడ గమగమ ఆసనకే నోరూరుతుంది. ఆడగట్టని కాయ కొడలతోని కోతలబడి ఎల్లిపాయలకు ఉప్పు కారంకు సోపతై రోకల దెబ్బలకు బురద పొలమైతుంది. కరగొట్టు కాలంలో కైకిల్లోళ్ళ ఉడుకు రొట్టె మీద కూరైతుంది. అయినోళ్ళ కంచంలా అంచుకు శాకమైతుంది. నాటు వైద్యం, నేటి వైద్యం, డాక్టర్లు ఎన్ని రోగాలకు ఎన్నో సీదుల పత్యం చెప్పిండ్రు అని ఈ కారం ఏ రోగమోనికైనా వస్తాదు మందే. జరమచ్చి పన్న మనిషికి నాలుక సప్పబడితే ఉడుకు బువ్వల కలిపి ఊదుకుంట తింటే చల్లగా చెమట పోసి చలిజ్వరం కూడా సాలు కొడక నీ సోపతని సాలిడిచి నడుస్తుంది. పులుసు పప్పు గటకల పుల్లన్న షౌకారే, అట్టి రొట్టె మీద పట్టెందారే, ఒన్యారమున్నోళ్ళ సద్ది మీద సప్పడి పప్పుల గింతుంటే చాలు. పని ఆడ యావర్తి ధనియాల భోజనం. ఉగాది గుడాలల్లా బుక్క బుక్కకు తోడై నీళ్లు దాపుతుంది. కారం ఖతర్నాక్కున్నదని 10 మందిలా పలికిపిస్తుంది. చింత ముసలైనా పులుసు ముసలిగానట్టు, కాలం ముసలైనా గాలం యమనం మీదనే ఉన్నట్టు, కూరలన్నీ రుచెత్తిపోయినా ఈ కారంలా రుచి దావలే, పచి ఎత్తిపోలే. కొత్త సాలు పంట వంటింట్లో ఈ మంత్రసాని లేకుంటే ఆరుకునుడు అట్లట్లనే ఉగాది ఉత్తుత్తది.
విశ్వావసునామ సంవత్సరం సకల జనులకు సర్వశుభాలు కలిగిస్తుందని ఆశిద్దాం.
వసంత కోయిల ఉగాది పండుగ సందర్భంగా ప్రసారం చేసిన ప్రత్యేక కవితా కదంబమది. కూర్పు కె లెనిన్, పర్యవేక్షణ కె రామేశ్వర్. ఇది మన భాష మన యాసలో ప్రసారమవుతున్నటువంటి మన FM Akashvani Adilabad 100.2 మనసు నిండా.